మిత్రులారా, తెలంగాణ హైకోర్టు జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఏ టాపిక్స్ ఉన్నాయనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇందులో వంద మార్కులు ఎంసీక్యూ క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటాయి. అందులో మనకు నలభై మార్కులు ఇంగ్లీష్కు కేటాయించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి అరవై మార్కులు ఉంటే అందులో ఏ క్వశ్చన్ వస్తుంది, ఎప్పుడు క్వశ్చన్స్ అడుగుతారని ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ ఇంగ్లీష్లో మాత్రం ఫార్టీ మార్క్స్ అనేటువంటిది ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించింది, వొకాబులరీకి సంబంధించింది, దీంతో పాటుగా కాంప్రహెన్షన్కి సంబంధించినటువంటి అనేక బిట్స్ అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. కాబట్టి అసలు ఇంగ్లీష్లో ఉన్నటువంటి టాపిక్స్ ఏంది అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. వీలైతే ఈ ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది అందించడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటిది యాప్ ఉంటుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ ఫార్టీ మార్క్స్కి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ కూడా మీకు ఫ్రీగా పీడిఎఫ్, అదేవిధంగా ఫ్రీగా క్లాసెస్ అనేటువంటిది మన యొక్క యాప్లో మీకు తప్పకుండా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేసుకోండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒక్కసారి మనం చూసినట్లయితే ఇందులో ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండదు మిత్రులారా, అది గమనించండి. మెయిన్గా చూసినట్లయితే జనరల్ నాలెడ్జ్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఫార్టీ మార్క్స్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్లో క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయలేము, కానీ జనరల్ ఇంగ్లీష్లో ఈజీగా క్వశ్చన్స్ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేయగలుగుతాము. కాబట్టి ఈ ఫార్టీ మార్క్స్కి సంబంధించినటువంటి సిలబస్ ఒక్కసారి ఈ వీడియోలో చేద్దాము. తర్వాత మీకు తప్పకుండా ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అనేటువంటిది, అదేవిధంగా ఎలా చదవాలి, ఎలాంటి టాపిక్ అనేటువంటిది అడుగుతూ ఉన్నాడు అనేటువంటిది మనం పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వంద మార్కులకు నలభై మార్కుల్లో ఇంగ్లీష్లో నువ్వు థర్టీ ఫైవ్ ప్లస్ మార్కులు సాధిస్తే, అందులో ఒక దాదాపు అరవై మార్కులకు దాదాపు అక్కడ ఒక నలభై మార్కులు సాధిస్తే హండ్రెడ్ పర్సెంట్ నీకు సెవెంటీ ఫైవ్ ప్లస్ అంటే మంచి స్కోరు, తప్పకుండా జాబ్ రావడానికి టాప్ టెన్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి దానికి సంబంధించినటువంటి పూర్తిగా సిలబస్ పైన ఫోకస్ అయితే చేద్దాం. మెయిన్గా చూసినట్లయితే ఇంగ్లీష్ చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే ఇంగ్లీష్ అద్భుతంగా చదువుతారు, కానీ ఇంగ్లీష్ చదివితే రాదు. ఇంగ్లీషు ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తేనే మన మార్కులు స్కోర్ చేయగలుగుతాము. కాబట్టి వన్ బై వన్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్గా ఇక్కడ చూడండి, ఫస్ట్ రీడింగ్ కాంప్రహెన్షన్ తప్పకుండా ఒక పారాగ్రాఫ్ అనేటువంటిది మనకి ఇస్తారు. పారాగ్రాఫ్ అనేటువంటిది ఇస్తారు. ఈ పారాగ్రాఫ్ అనేటువంటిది ఎలా చేయాలంటే దీంట్లో ఫైవ్ అంటే ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది ప్రతి పారాగ్రాఫ్ నుంచి. అంటే ఒక పారాగ్రాఫ్ ఇస్తారు, ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అనేటువంటిది, అంటే ఫోర్ టు ఫైవ్ మార్క్స్ అనేటువంటిది తప్పకుండా మనకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయితే పారాగ్రాఫ్ అనేటువంటిది ఎలా చేయాలనేటువంటిది గతంలో వీడియో చేశాను, మళ్ళీ చేశాను. కాబట్టి తప్పకుండా మీరైతే మన యాప్ని అదేవిధంగా మన యొక్క ఛానల్ని లైక్ చేసుకోండి. పారాగ్రాఫ్లో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే క్వశ్చన్స్ చదవాలి. క్వశ్చన్స్ చదివిన తర్వాత ఇందులో కీవర్డ్స్ను ఐడెంటిఫై చేయాలి. తర్వాత తర్వాత ఏం చేయాలంటే పారాగ్రాఫ్ను చదవాలి. ఓకే, తర్వాత పారాగ్రాఫ్ చదివితే ఈజీగా ఇక్కడ క్వశ్చన్లో కీవర్డ్ ఏదైతే ఉందో అలాంటి కీవర్డ్ను పారాగ్రాఫ్లో ఉంటే ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి మనం ఆన్సర్ రాబట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రీడింగ్ కాంప్రహెన్షన్ అనేటువంటిది చాలా ఈజీ అండి. దీని గురించి సపరేట్గా నేను వీడియో చేస్తాను కాబట్టి తప్పకుండా దీని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాము. తర్వాత ఫస్ట్ అయితే క్వశ్చన్ చదవాలి, క్వశ్చన్లో ఉన్నటువంటి కీవర్డ్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి తర్వాత మనకు పారాగ్రాఫ్ అనేటువంటి చదవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇది ఫస్ట్ మనకు రీడింగ్ కాంప్రహెన్షన్. ఓకే, తర్వాత వర్బ్ అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్కు సంబంధించినటువంటి అన్నీ ఉంటాయండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించినటువంటి మనకు ఎన్పి వా సిపిఐ అంటే వీటిపైన ఎక్కువ ఫోకస్ చేయాలి మనము, కానీ అన్నీ కూడా అందులో మనకు ఇంటర్లింక్ అయి ఉంటాయి. ఇక్కడ వర్బ్ గురించి ఇచ్చాడు. వర్బ్ గురించి మనకు తెలుసు అండి, verb divide into two types. కాబట్టి ఇక్కడ మనకు కామన్గా మెయిన్ వర్బ్ ఉంటుందండి, అదేవిధంగా హెల్పింగ్ వర్బ్ ఉంటుందండి. హెల్పింగ్ వర్బ్, మెయిన్ వర్బ్లో మళ్ళీ మనకు తెలుసండి V one, V two, V three, V four, present verb, past verb, past participle, present participle, వీటి గురించి ఫోకస్డ్గా మనం చదువుకుంటాము. అదేవిధంగా helping verb primary helping verb ఉంటుందండి, సెకండరీ హెల్పింగ్ వర్బ్ ఉంటుంది. ప్రైమరీ హెల్పింగ్ వర్బ్లో మళ్ళీ do forms, అదేవిధంగా have forms ఇవన్నీ కూడా ఉంటాయి మనకు తెలుసు. అంటే be forms, do forms, have forms అనేటువంటిది ఉంటాయి. సెకండరీ హెల్పింగ్ వర్బ్ ఇంపార్టెంట్ అంటే ఇందులో మనకు మోడల్ ఆక్సిలరీస్ అనేటువంటిది చాలా important. Can, could, may, might ఇవన్నీ can, could, may, might, shall, should వీటి యొక్క అంటే మన పర్మిషన్ తీసుకునేటప్పుడు, పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఎలాంటి మోడల్ యాక్సిలరీస్ ఉపయోగిస్తాము అనేటువంటిది గతంలో మనం నేర్చుకున్నామండి. అవన్నీ కూడా ఇక్కడ వర్బులోనే మనం నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా మన యాప్లో ఉన్నాయండి. వీటి గురించి మీరు ఫోకస్డ్గా చదవడానికి ఫ్రీ ఉన్నాయండి, మీరు పైసలు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిరుద్యోగి కాబట్టి తప్పకుండా మీకు ఫ్రీగా అందించాలని ఉద్దేశంతో అన్ని క్లాసెస్ కూడా మీకు ఫ్రీగా అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఫ్రీగా అన్ని క్లాసెస్ కూడా అప్లోడ్ చేసి కూడా ఉన్నాయి ఫోకస్గా, వాటిపైన మీరు ఫోకస్ చేయండి. తర్వాత నౌన్ చూడండి, నౌన్లో ఎక్కువగా అడుగుతున్నటువంటిది ఏంటంటే సింగులర్ మరియు ప్లూరల్ పైన ఎక్కువగా అడుగుతున్నాడు. అయితే సింగులర్ మరియు ప్లూరల్ ఇంకా మనం చెప్పాలంటే నౌన్లో టైప్స్ ఉన్నాయి కదా, అవి కూడా అడుగుతూ ఉన్నాడు. మనకు నౌన్లో పిసిసిఏఎం, పి అంటే Proper noun, proper noun, common noun, common noun, తర్వాత కలెక్టివ్ నౌన్, కలెక్టివ్ నౌన్, తర్వాత ఏ అంటే అబ్స్ట్రాక్ట్ నౌన్, అబ్స్ట్రాక్ట్ నౌన్, తర్వాత ఎం అంటే మెటీరియల్ నౌన్. వీటిపైన ఎగ్జాంపుల్ చెప్తున్నా. Gold is a gold is very precious. Gold what type of the noun కింద ఇస్తుండు మనకు. ఈ గోల్డ్ అనేటువంటిది ఏంది మనకు? Material noun. ఇలాంటి బిట్స్ రావడానికి అవకాశం ఉంది. దీంతో పాటుగా సింగులర్ ఏంది, ప్లూరల్ ఏంది, ఓఎక్స్ ఆక్స్కు సింగులర్ ఏంది, అదేవిధంగా ఫర్నిచర్సా ఫర్నిచర్ అంటే ఈ నౌన్స్లో మనకు మనకు ఒక రకంగా చెప్పాలంటే సబ్జెక్టు వర్బ్ అగ్రిమెంట్ అనేటువంటి టాపిక్లో ఇంటర్ లింక్ అయి ఉంటాయి. కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో పూర్తిగా మనం నేర్చుకోవచ్చు అండి. అనేక వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మీరు నౌన్ నుంచి లాస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి చివరి వరకు అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి ఫోకస్డ్గా చదవండి అనేటువంటిది నేను మీకు ఇచ్చేటువంటి సలహా. తర్వాత ఆర్టికల్స్ అద్భుతమైనటువంటి టాపిక్ అండి. There are the articles, definite article, indefinite article. కాబట్టి ఇక్కడ చూడండి, ఆర్టికల్లో చాలా అద్భుతమైనటువంటి ఏ కామా అండ్, అదేవిధంగా ద. ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్లో మనకు ఇక్కడ డాక్టర్, ఓహెచ్, సుమన్, టిఎల్పిఐసి, బీబీజీ అనేటువంటిది కోడ్. డైరెక్షన్స్ ముందు, దిక్కుల ముందు దాని ఆర్టికల్ వాడతాము, రివర్స్ ముందు దాని ఆర్టికల్ వాడతాము. అదేవిధంగా ఓ అంటే ఓషన్స్ ముందు దాని ఆర్టికల్ వాడతాము, హెచ్ అంటే హిస్టారికల్ బుక్స్ ముందు దాని ఆర్టికల్ వాడతాము, ఎస్ అంటే సీజన్స్ ముందు దాని ఆర్టికల్ వాడతాము, అదేవిధంగా సూపర్లేటివ్ డిగ్రీ ముందు దాని ఆర్టికల్ వాడతాము, యు అంటే యూనిక్ థింగ్స్ ముందు దాని ఆర్టికల్ వాడతాము, ఎం అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ముందు దాని ఆర్టికల్. ఇట్లా మనం కోడ్స్ చెప్పామండి. ఈ కోడ్ అనేటువంటిది గుర్తు పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్క్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి పక్కా బిట్ అనేటువంటిది షార్ట్ కట్ కోడ్స్ తోటి. తర్వాత ఇక్కడ వాడనటువంటి సందర్భాలు కూడా ఉంటాయి, దాన్ని కూడా ఒక కోడ్ పెట్టానని నేను. కాబట్టి తప్పకుండా డిఎల్ఎల్పిఎంజి అనేటువంటిది ఆర్టికల్ వాడనటువంటి సందర్భాలకు ఉన్నటువంటి కోడ్ అండి. కాబట్టి ఈ రకంగా నేర్చుకోవాలి. ఓకే, కాబట్టి మీకు ఇప్పటికే అర్థం కావాలి. ఆర్టికల్స్లో ఇండెఫినెట్ ఆర్టికల్, అదేవిధంగా డెఫినెట్ ఆర్టికల్. తర్వాత voices important, A V and P V, active voice and passive voice. సింపుల్గా స్ట్రక్చర్ నేర్చుకుంటే యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ అనేటువంటిది చేంజ్ చేయమని అడగడు, ఐడెంటిఫై చేయమంటాడు. కాబట్టి చాలా ఈజీ అండి. ఇవన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. వీటిపైన మీరు ఫోకస్డ్గా ఒక్కసారి చదివితే చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఫ్రీగా మీకు ఉపయోగించుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అడ్వర్బ్స్, అడ్వర్బ్స్తో పాటు అడ్జెక్టివ్ కూడా అడుగుతున్నాడు అండి. ఓకే, అడ్జెక్టివ్లో order of order of adjectives, అదే రకంగా అడ్వర్బ్స్లో టైప్ ఆఫ్ టైప్స్ ఆఫ్ అడ్వర్బ్. ఇక్కడ అడ్వర్బ్ దేంతో ఎండ్ అవుతుందండి? దాదాపు మోస్ట్గా ఎల్వై తోటి ఎండ్ అవుతుంది నైంటీ పర్సెంట్. కాబట్టి అడ్వర్బ్స్లో అడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ కావచ్చు, అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్ కావచ్చు, అడ్వర్బ్ ఆఫ్ మేనర్ కావచ్చు, ఈ రకంగా మనకు అనేక రకాలుగా ఉన్నటువంటి అడ్వర్బ్ అడ్వర్బ్ గురించి మనము సంక్షిప్తంగా నేర్చుకోవడం అనేటువంటి జరిగింది నా తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ కోసం అయితే. కాబట్టి అవన్నీ కూడా మీరు ఒక్కసారి ఫోకస్డ్గా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఈజీ ఏంటంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకుంటే దీనంత ఈజీ టాపికే ఉండదు. డైరెక్ట్ నుంచి ఇండైరెక్ట్ ఎలా మారుతుంది, ఇండైరెక్ట్ నుంచి డైరెక్ట్ స్పీచ్ ఎలా మారుతుంది. ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి దాంట్లో చాలా ఉన్నాయండి. ప్రీవియస్ బిట్స్ కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ ఇందాక చెప్పాను, ఇది ఇంపార్టెంట్ అండి. ఇది ఇంటర్లింక్ దేనితో ఉంటుంది మనకంటే correction of sentences, correct correction of సెంటెన్సెస్లో interlink అయి ఉంటుంది. అంటే ఇక్కడ సబ్జెక్టుని బట్టి వర్బ్ ఏది వస్తుంది, ఇక్కడ వర్బుని బట్టి ఏ సబ్జెక్టు వస్తుంది, ఇట్లా మనకి ఇంటర్లింక్ అయి ఉంటుంది. కాబట్టి కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ దాదాపు ఒక సెవెంటీ ఫైవ్ రూల్స్ అనేటువంటిది నేను చేశాను. అవన్నీ చూడండి, చాలా ఈజీగా మనమైతే మార్కు తెచ్చుకోవచ్చు. కంజక్షన్స్ ఇంకా ఈజీ అండి. కోఆర్డినేటివ్ కంజక్షన్స్, సబార్డినేటివ్ కంజక్షన్స్ ఉంటాయి. ఈ కంజక్షన్లు కూడా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కంజక్షన్లు అన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాం. ఇంకా టెన్సెస్, ఇంకా అన్నిటికీ మూలం ఏంటంటే టెన్సెస్. ఇంకా టెన్సెస్ గురించి నేను ఎక్కువ మాట్లాడను. కాకపోతే combination of tenses, combination of tenses అనేటువంటిది అంటే ఏ టెన్స్ ఏ టెన్స్ తోటి కలిసి వస్తున్నాయి అనేటువంటిది if class కావచ్చు, కండిషనల్ క్లాస్ కావచ్చు, ఆ రకంగా వచ్చేటువంటి టెన్సెసే ఎక్కువగా ఎగ్జామ్లో ఇస్తుండు. మనం ప్రీవియస్ బిట్స్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి ఈజీగా అయితే మనము తెలుసుకోవచ్చు. ప్రెజల్ వర్బ్స్, నేను థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రెజల్స్ వర్బ్స్ అండ్ ఈడియమ్స్ అనేటువంటిది పూర్తిగా మీకోసం పీడిఎఫ్ తయారు చేసి పెట్టాను. కాబట్టి అవి నేర్చుకుంటే చాలు, ఈజీగా మనమైతే మార్కులు తెచ్చుకోవచ్చు. Important and where are the popular phrasal verbs ఉన్నాయో వాటిని మనము idioms and phrasal verbs, okay. అదేవిధంగా ఫ్రేజెస్, ఇవన్నీ కూడా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటివి అన్నీ కూడా నేను మన ఛానల్లో ఉన్నాయి, మన యాప్లో కూడా పెట్టాను. కాబట్టి వాటిని మీరు వినియోగించుకోండి. నేను ఒకటే చెప్తున్నా, అసలు మీకు టైం ఉండి చూడడానికి ఓపిక ఉంటే ఏ కోచింగ్ అవసరం లేదు. మన ఛానల్లో అద్భుతమైనటువంటి వీడియోస్ ఉన్నాయి. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసి టెట్లో ముప్పై మార్కులకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మార్కులు తెచ్చుకునే వాళ్ళు, గురుకులలో మార్కులు ఉద్యోగం తెచ్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. డిఎస్సిలో ఉద్యోగం వచ్చిన వాళ్ళు, మనకు వచ్చి కలిసిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఫ్రీగా విన్నాం సార్ మీ క్లాసులని. కాబట్టి ఒక్కసారి ఓపిక ఉంటే చాలు, ఫ్రీ క్లాసెస్ మీరు ఉపయోగించుకోండి. తర్వాత సినానిము, అదేవిధంగా యాంటోనిమ్స్. సినానిమ్స్ అంటే సేమ్ మీనింగ్ అండి, యాంటోనిమ్స్ అంటే ఆపోజిట్ మీనింగ్ అండి. తప్పకుండా రెండు నుంచి మూడు బిట్లు వస్తున్నాయి. ఓకే, అంటే రెండు నుంచి మూడు మార్కులు ఒక్కొక్క దాని నుంచి రెండు నుంచి మూడు మార్కులు వస్తున్నాయి. అంటే ఒకసారి చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను స్కూల్ లెవెల్లో ఉన్నటువంటి సినానిమ్స్, యాంటోనిమ్స్ మీకు పీడిఎఫ్ పంపిస్తాను, అది మీరు డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా one word substitution very very important. అన్ని క్లాసెస్లో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. కొన్ని క్లాసులు చెప్పి ఉన్నాను, ఒక వంద దాకా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ చెప్తాను. హానరోరియం అడిగిండండి, హానరరీ అంటే అడిగిండు. ఓకే, తర్వాత మెర్సినరీ అంటే ఏంది, ఆటోబయోగ్రఫీ అంటే ఏంది, బయోగ్రఫీ అంటే ఏంది. ఓకే, ఇట్లా మనకు అడుగుతూ ఉన్నారు. కాబట్టి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా అన్ని వీడియోస్ మీరు కొద్దిగా ఓపిక ఉండి Sreenu English Club అనేటువంటిది చాలా జాగ్రత్త వినండి. ఇది మన సిలబస్. ఇందులో మనకు సిలబస్లో బాగా మార్కులు వచ్చేటువంటిది కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ నుంచి ఎక్కువ మార్కులు అడుగుతూ ఉన్నాడు. అందులోనే టెన్సెస్, కాంబినేషన్ ఆఫ్ టెన్సెస్ గురించి ఎక్కువగా మార్కులు అనేటువంటిది వస్తూ ఉన్నాయి. వాటిపైన కొద్దిగా మనం ఫోకస్డ్గా చదివితే ఈజీగా అయితే మనం మంచి మార్కులు సాధించవచ్చు. ఒక్కసారి మనం గమనించినట్లయితే ఫస్ట్ Sreenu English Club అనేటువంటి ఛానల్లో మీరు వెళ్ళిన తర్వాత ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి. ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి. అందులో గ్రామర్ అనేటువంటిది టెట్ ప్లస్ డిఎస్సి అని ఉంటుంది. ఓకే, టెట్ ప్లస్ డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. అంటే ఇందులో హైకోర్టు అనేటువంటిది ఇయ్యలే, నేను హైకోర్టు అనేటువంటిది పెట్టలే, టెట్ ప్లస్ డిఎస్సి అని చేశాను. అందులో ఉన్నటువంటి టాపిక్స్ వినండి, ఆ టాపిక్స్ వినండి మీరు. హండ్రెడ్ పర్సెంట్ అన్ని టాపిక్స్ ఉన్నాయి ఫ్రీగా, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా మీరు అన్ని టాపిక్స్ చూడవచ్చు. లేని టాపిక్ ఉంటే నన్ను చెప్పండి, తప్పకుండా నేను మళ్ళీ చేస్తాను. అన్ని టాపిక్స్ ఉన్నాయి. నేనేం చేస్తానంటే ఆ టాపిక్స్ మీరు వినండి. నేను ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ప్రీవియస్ పేపర్స్ వాటిపైన ఫోకస్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతాను తెలుగు మీడియం వాళ్ళకు. కాబట్టి ఈ రకంగా మనం చదివితే అరవై మార్కులు జీకేకు ఉంటే, జీకే అండ్ కరెంట్ అఫైర్స్, ఇవి ఎన్ని మార్కులు వస్తాయో లేదో, ఎంత స్కోర్ చేస్తామో లేదో ఐడెంటిఫై చేయలేము, మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ ఉన్నటువంటి ఈ ఫార్టీ మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్లో thirty five plus hundred percent చేయొచ్చు. క్వశ్చన్స్ లెంత్ అనేటువంటి చాలా తక్కువ, సింపుల్ క్వశ్చన్స్ ఉన్నాయండి. మీరు షాంపిల్ క్వశ్చన్స్ చూసిన తర్వాత అర్థమవుతుంది మీకు. సింపుల్ క్వశ్చన్స్ ఉన్నాయి. కాబట్టి మీరు హైకోర్టులో జాబ్ కొట్టాలంటే ఇంగ్లీష్లో ఎక్కువ స్కోర్ చేయాలి. దాంతో పాటుగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మనకు కొద్దిగా మార్కులు కోల్పోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి జాబ్ సాధించడానికి ఫార్టీ మార్క్స్ ఉన్నటువంటి ఇంగ్లీష్ సబ్జెక్ట్ను ఫ్రీగా అందించాలన్న కోరిక నాకు బలంగా ఉంది. మరి మీకు వినాలనే బలమైన సంకల్పం ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా మీకు ఏ ఏ టాపిక్ కావాలనేటువంటిది కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్కసారి వీలైతే మన ప్లేలిస్ట్ తప్పకుండా మీరు చూడండి, అన్ని టాపిక్స్ కూడా ఉన్నాయి. సో మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్ముకోవడానికి కాదు మిత్రమా, ఆదుకోవడానికి నేను యాప్ తీసుకున్నాను కాబట్టి తప్పకుండా దాన్ని ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.